తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్స్ రెండో విడత కూడా పూర్తయిపోయినటువంటి పరిస్థితి రేపు పదిహేడో తారీఖు మూడో విడత ఎన్నికలు కూడా జరగబోతూ ఉన్నాయి సో ఈ రెండు విడతలలో ఎలక్షన్ రిజల్ట్స్ ఎట్లా ఉందనేది చాలా డెప్త్గా మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం ఎవరు ఊహించినటువంటి తరహాలో ఎలక్షన్స్ రిజల్ట్స్ కనబడుతున్నటువంటి పరిస్థితి ఓవైపు అధికార కాంగ్రెస్ పార్టీ ఏమనుకున్నదంటే బీఆర్ఎస్ పార్టీ పనైపోయింది బీఆర్ఎస్ పార్టీ గ్రామ పంచాయతీలలో గెలిచేటటువంటి పరిస్థితి లేదు దంపగుత్త ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీకే పడతాయి కాంగ్రెసే ఖచ్చితంగా అన్ని సీట్లు గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎమ్మెల్సీలు అందరూ అదే అనుకున్నారట ఆఖరికి కొంతమంది ఎమ్మెల్యేల దగ్గరికి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి పోయి సార్ మా ఊరికి వచ్చి ప్రచారం చేయండి అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలను అడిగితే ఎమ్మెల్యేలు చెప్పిరట మీ ఊళ్ళే ఆల్రెడీ నేను సర్వే చేయించిన మీ ఊళ్ళే నీకే ఓట్లు పడతాయి నువ్వే గెలుతావు నేను రాకపోయినా ఏం లేదు పో అని చెప్పి ఎమ్మెల్యే గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు ఎక్కడైతే ఎమ్మెల్యే ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి మీ ఊళ్ళే నువ్వే గెలుతావు అని కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థికి చెప్పిండో ఆ అభ్యర్థి ఓడిపోయింది అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది అంటే ఎమ్మెల్యేల ఓవర్ యాక్షన్ తోటి కూడా అక్కడ ఉన్నటువంటి జనం కొంత కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు ఇంకొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు గ్రామ పంచాయతీలోకి పోయి ఆ ఊళ్ళో ప్రచారం చేసిరు ఇక మేము బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి శంకరే గెలవాలి ఈ శంకర్ కనుక మీరు ఓట్ అయ్యకపోతే మీకు పథకాలు బంద్ అవుతాయి మీకు రావాల్సినటువంటి ఆరు గ్యారంటీలు బంద్ అవుతాయి మీకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ బంద్ అవుతాయి ఎట్టి పరిస్థితులలో గెలిచినా ఓడినా మన కాంగ్రెస్ కూడా గెలవాలి మీరు కాంగ్రెస్ వాళ్ళకే ఓట్ వేయాలి మీరు ఏ డబ్బాలో అయితే ఓట్లేస్తుర్రో మీరు ఎవరికేసు ఏందనేది మాకు తెలిసిపోతుంది నేను తెలిసిపోతే మాత్రం మీకు పథకాలు ఇయ్యను అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు పోయి జనాలను బెదిరించారు ఏ ఎమ్మెల్యేలు అయితే ఊళ్ళేకి పోయి బెదిరించిర్రో ఆ ఎమ్మెల్యేకు జనం షాక్ ఇచ్చిర్రు ఏ ఊళ్ళో ఎమ్మెల్యే పోయి ఓరాక్షన్ చేసినో ఆ ఊళ్ళే కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టిరు జనం ఓడగొట్టి జనాలు తొడగొడుతున్నారు నువ్వు మా ఊరికి వచ్చి బెదిరిత్తవా నీ సంగతి చూద్దాం ఓడగొట్టినాం కాంగ్రెస్ పార్టీ ఏం పథకాలు బంద్ చేస్తావా బెదిరితే భయపడాలని అంటురు జనం కాబట్టి ఎమ్మెల్యేలు కూడా ఊళ్ళే పోయి జనాలను బెదిరియొద్దు జనాలు తలుచుకుంటే ఏమన్నా అవుతుంది ఇప్పుడు చూడుర్రి బీఆర్ఎస్ గెలవదనుకున్నటువంటి టైంలో బీఆర్ఎస్ పార్టీ బాన్స్ బ్యాక్ ఇస్తే దాదాపు రెండు మూడు వేల గ్రామ పంచాయతీలు గెలిచింది బీఆర్ఎస్ పార్టీ ఇంకా రెండు విడతలే అయిపోయినాయి ఇంకా మూడో విడతలు అయిపోన్నది ఇంకా ఎమ్మెల్యేలు పోయి మీకు అవిరావు వివిరావు అని బెదిరిస్తే జనాలు భయపడలే మీరు ఏదైనా బంద్ చేసుకుని మేము బిఆర్ఎస్ వేస్తాం మమ్మల్ని వచ్చి బెదిరిస్తారా అప్పట్లో బెదిరించి ఇప్పుడు కూడా బెదిరిస్తారా మేము భయపడమని చెప్పి జనాలు కాంగ్రెస్ పార్టీలకు షాక్ ఇచ్చారు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఊళ్ళే కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ సొంత ఊర్లో ఓడిపోయారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ సొంత ఊళ్ళే బీఆర్ఎస్ పార్టీలకు తెలిసారు ఇంత ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఎవ్వరు ఊహించలే అసలు ఈ తరహాలో రిజల్ట్స్ వస్తాయని చెప్పి అసలు ఏం జరిగింది అనేది నేను కొంత డెప్త్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తాను ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి పదే పదే మీకు చెప్తుంటే బోర్ కొట్టవచ్చు కానీ మన ఛానల్ పైన కుట్రలు జరుగుతున్నాయి రకరకాలుగా మన ఛానల్ ఇబ్బంది పెడదామని చూస్తూ ఉన్నారు ఇవన్నీ జనాలకు వాస్తవాలు తెలియాలంటే మీకు లైక్ కొట్టాల్సిందే సబ్స్క్రైబ్ చేయాల్సిందే రైట్ ఇక టాపిక్లోకి పోతే ఎలక్షన్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ మొదటి విడత రెండో విడత రెండు విడతలు కలిపి సర్పంచ్ ఎలక్షన్స్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి ఏ పార్టీకి ఎంత పర్సెంటేజ్ వచ్చింది అనేది కొంత డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే సర్పంచ్ ఎలక్షన్ రిజల్ట్స్ ఫేజ్ వన్ ఫేజ్ టూ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు దాదాపు మొదటి విడత రెండో విడత సర్పంచ్ ఎన్నికలు కలిపి ఐదు వేల రెండు వందల నలభై ఆరు మంది సర్పంచ్లు గెలిచిర్రు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు వీళ్ళు తర్వాత బీఆర్ఎస్ పార్టీకి రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది సర్పంచులు గెలిచిరు ఏకగ్రీవమైనటువంటి వాళ్ళు తర్వాత రెండు ఫేజులు కలిపి రెండు ఫేజులు కలిపి రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు గెలిచింది ఇక భారతీయ జనతా పార్టీ నుండి రెండు ఫేజులు కలిపి ఫేజ్ వన్ ఫేజ్ టూ రెండు విడతలు కలిపి ఐదు వందల మంది సర్పంచులు గెలిచిరు బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఇండిపెండెంట్ చూసుకుంటే ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళు ఇండిపెండెంట్ దాదాపు నాలుగు వందల అరవై ఏడు మంది గెలిచిరు ఫేజ్ వన్ ఫేజ్ టూ రెండు కలిపి ఇక పర్సెంటేజ్ వైజ్ చూసుకుంటే దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీకి సర్పంచ్ ఎలక్షన్లో సిక్స్టీ వన్ పాయింట్ ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ వాళ్ళు గెలిచినారు అరవై ఒకటి పాయింట్ ఇరవై నాలుగు శాతం కాంగ్రెస్ అధికార పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు గెలిచినారు బా తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ దాదాపు ట్వంటీ సెవెన్ పాయింట్ నైన్టీన్ పర్సెంటేజ్ సో ఇంత పర్సెంటేజ్ ప్రతిపక్ష పార్టీ గెలిచింది ఇక భారతీయ జనతా పార్టీ ఇది ప్రతిపక్షం కంటే ఘోరంగా ఉంది ఇక భారతీయ జనతా పార్టీ ఫైవ్ పాయింట్ ఎయిటీ ఫోర్ పర్సెంటేజ్ గెలిచినారు సర్పంచ్ ఎలక్షన్లో ఇక ఇండిపెండెంట్ ఫైవ్ పాయింట్ ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ గెలిచినారు కి సంబంధించి ఇక ఐదు వందలు అంటే భారతీయ జనతా పార్టీకి ఇండిపెండెంట్కి నా తెలిసి ఒక యాభై గంటే యాభై ఏదో గంతే తేడా యాభై కూడా కాదు నలభై ఏదో తేడా ఉన్నట్టు నలభై కూడా కాదు నలభై ఐదో ముప్పై ఐదో ఏదో తేడా ఉన్నది గంతే అంటే ఇంత ఘోరమైన పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ ఉన్నది అయినా సరే బీజేపీ కొన్ని స్థానాలలో గెలిచినంటే గ్రేటే సో గా ఇది ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ కు సంబంధించినటువంటి ఎలక్షన్ రిజల్ట్ మూడో ఫేజ్ రేపు జరగబోతా ఉన్నాయి పదిహేడో తారీఖు రేపు రసవంతంగా ఎలక్షన్ జరిగేటటువంటి అవకాశం కనబడతా ఉంది థర్డ్ ఫేజ్లో కొంత ఫస్ట్ ఫేజ్ రెండు ఫేజ్ అంటే ఈ రెండు లో మూడో ఫేజ్లో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కాంగ్రెస్కి కనబడేటటువంటి పరిస్థితి ఉంది ఒకసారి ఫేజ్ వన్ ఫేజ్ టూ కూడా మనం చాలా క్లియర్గా గమనిస్తే ఇది మొదటి ఫలితాలు అంటే ఫస్ట్ సంబంధించినటువంటి ఫేజ్ మొదటి విడతలో కాంగ్రెస్కి వచ్చినటువంటి సీట్లు పదిహేడు వందల రెండు అంటే కాంగ్రెస్ బలపరిచినటువంటి సీట్లు పదిహేడు వస్తే బీఆర్ఎస్ బలపరిచినటువంటి సీట్లు దాదాపు పదమూడు వందల నలభై ఐదు సీట్లు వచ్చినాయి బీఆర్ఎస్కి మొదటి విడతలో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు నూట ఎనభై ఆరు మంది గెలిచిర్రు ఇతరులు అంటే ఇండిపెండెంట్ ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళు మొదటి విడతలో ఐదు వందల ఇరవై నాలుగు మంది గెలిచిర్రు ఏ పార్టీకి సంబంధం లేదు ఈ ఐదు వందల ఇరవై నాలుగు మందిలో దాదాపు నాలుగు వందల మంది కాంగ్రెస్లోకి పోయారు నాలుగు వందల మంది ఏమిటికి పోయారు అంటే మన అధికార పార్టీ ఉంటేనే కదా మరి ఫండింగ్ వచ్చేది అని చెప్పి పోయారు నిన్న ఒక కాడ గమ్మత్ జరిగింది అది నేను చాలా క్లియర్గా చెప్తా ఒక కాడ వార్డ్ మెంబర్లు మొత్తం బీఆర్ఎస్ పార్టీలోకి పోయారు గెలిచిందేమో కాంగ్రెస్లో అదేనా అధికార పార్టీ ఉంటే మన ఫండింగ్ వస్తుంది కానీ ఫండింగ్ వద్దు ఏమొద్దు మంచి వద్దు కాంగ్రెస్ వద్దు మాకు బీఆర్ఎస్ ఉండాలని చెప్పి ఆయంతా కాంగ్రెస్ పార్టీ బటలు తదుర్కొని బీఆర్ఎస్లకు పోయారు ఇట్లా ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి తర్వాత రెండో ఫేజ్ సెకండ్ ఫేజ్కి సంబంధించి సెలక్షన్ చూసుకుంటే ఇది ఫస్ట్ తర్వాత ఇది సెకండ్ ఫస్ట్లోనే పదమూడు వందల నలభై ఐదు సీట్లు వచ్చినాయి అంటే దాదాపు ఎంత డిఫరెన్సియేషన్ ఒక మూడు వందల నాలుగు వందల డిఫరెన్సియేషన్ ఏదో ఉన్నట్టున్నది తర్వాత సెకండ్ ఫేజ్ కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులు సెకండ్ ఫేజ్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మంది గెలుస్తే బీఆర్ఎస్ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు దాదాపు పన్నెండు వందల తొంభై ఏడు మంది గెలిచినారండి పన్నెండు వందల తొంభై ఏడు అంటే సుమారు ఎంత డిఫరెన్సేషన్ ఒక నాలుగు వందల ఐదు వందల అట్లా డిఫరెన్సేషన్స్ ఉండొచ్చు అంటే పైచిల్కే ఉండొచ్చు భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు రెండు వందల ముప్పై కానీ బీజేపీ పార్టీకి ఈ విషయంలో హ్యాట్స్ ఆఫ్ భారతీయ జనతా పార్టీ ఈ సర్పంచ్ ఎలక్షన్లో దాదాపు ఫస్ట్ ఫేజ్ రెండు ఫేజులు కలిపి ఐదు వందల మంది భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఫస్ట్ ఫేజ్ రెండు ఫేజులు కలిపి గెలిచిర్రంటే ఓన్లీ కారణం బండి సంజయ్ బండి సంజయ్ కనుక భారతీయ జనతా పార్టీలో బలంగా లేకపోతే సర్పంచ్ ఎన్నికలు మొదటి విడత రెండు విడతలు కలిపి ఐదు వందల మంది గెలిచేవాళ్ళు కాదు బండి సంజయ్ ఉన్నాడు కాబట్టి బండి సంజయ్ బలంగా ఆయన ప్రచారం చేసిండు బండి సంజయ్ వల్లనే భారతీయ జనతా పార్టీకి ఐదు వందల సీట్లు వచ్చినాయి ఇది సర్పంచ్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు కాబట్టి ఓన్లీ బండి సంజయ్ కారణం బండి సంజయ్ లేకపోతే బీజేపీ లేదు బీజేపీ ఉంది ఈరోజు తెలంగాణలో ఇంత బలంగా అంటే కారణం బండి సంజయ్ ఎందుకంటే బండి సంజయ్ వల్లనే భారతీయ జనతా పార్టీ ఉవ్వెత్తన పైకి లేచింది కాబట్టి మళ్ళీ బండి సంజయ్కి ఒకవేళ అధ్యక్ష పదవి ఇస్తే బాగుంటుందేమో అనేది కొంత ఆలోచన తర్వాత ఇతరులు రెండో ఫేజ్కి సంబంధించి మూడు వందల ఎనభై రెండు మంది మూడు వందల ఎనభై రెండు మంది సెకండ్ ఫేజ్లో ఇక కొన్ని గమ్మత్కి సంబంధించినటువంటి వ్యవహారాలు మనం మాట్లాడుకోవాలి కొన్ని గమ్మత్ వ్యవహారాలు ఉన్నాయి అవి కూడా కొంత అర్థమయ్యేటటువంటి తరహాలో నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తే చూడాలి మీరు ఏడా మా సొంత ఊరు వాళ్ళే నన్ను ఓడించారు ఇగో ఎవరు చెప్తురు అనిధుర్ రెడ్డి మా సొంత ఊరు వాళ్ళే నన్ను ఓడించి నా గుండెల మీదకి వచ్చిరు జెడ్చర్ల ఎమ్మెల్యే అనిదురు రెడ్డి చెప్తున్న మాట సొంతూర్లో ఓడిపోయిన అన్న సొంతూర్లే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆయంత అన్న కొంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఇది ఎక్కడా జనగామకు సంబంధించినటువంటి జనగామ అసెంబ్లీ నియోజకవర్గంలో గులాబీ పార్టీ హవా పంచాయతీ ఎన్నికల ఫైనల్ రిజల్ట్స్ గ్రామ పంచాయతీలు డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలు జనగామ జిల్లాలో ఉంటే బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు దాదాపు నలభై మంది గెలిచిరు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ముప్పై ఒకటి గెలిచిరు భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు నలుగురు గెలిచిరు స్వతంత్ర అభ్యర్థులు ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళు నలుగురు గెలిచిరు అంటే జనగామ అసెంబ్లీ నియోజకవర్గంలో దాదాపు నలభై సీట్లతో బీఆర్ఎస్ పార్టీ దూసుకుపోయినటువంటి పరిస్థితి అంటే బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు జనగామలో నలభై మంది గెలిచిరు దాదాపు తొమ్మిది మంది ఎక్కువ తొమ్మిది మంది ఎక్కువ కాంగ్రెస్ పార్టీ కంటే కాంగ్రెస్కి ఏమో ముప్పై ఒకటి జనగామలో బిఆర్ఎస్ హవా ఇట్లా దూసుకుపోతున్నది కాబట్టి జనగామ కంప్లీట్ కాంగ్రెస్ కొంత ఇబ్బంది పడ్డటువంటి సిచ్యువేషన్ తర్వాత ఇంకో జిల్లా మనం చూసుకుంటే కాగాజ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో పంచాయతీ ఎన్నికలో కారు జోరు సర్పంచ్ ఎన్నికల ఫైనల్ రిజల్ట్స్ గ్రామ పంచాయతీలు మొత్తం నూట పదమూడు ఉన్నాయి ఎక్కడ కాగాజ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ అంటే సీట్లని తెలుసా కాగాజ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో దాదాపు గ్రామ పంచాయతీలు నూట పదమూడు ఉంటే అధికార కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఎంతమంది గెలిచిరు తెలుసా ఇరవై ఐదు మంది గెలిచారు కాగాజ్ నగర్లో ఇరవై ఐదు మంది మాత్రమే బిఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు యాభై ఒక్క మంది గెలిచిరు కాగాజ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో దాదాపు యాభై ఒకటి భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఇరవై మూడు మంది గెలిచారు కాగాజ్ నగర్లో తర్వాత స్వతంత్ర అభ్యర్థులు పద్నాలుగు మంది గెలిచారు అంటే ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ దూసుకొని ముందుకు పోయింది కాగాజ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో సో కొంత కాగాజ్ నగర్ కూడా బీఆర్ఎస్ వైపు ఉన్నటువంటి ఆ సిచువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం తర్వాత భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో సత్తా చాటిన బీఆర్ఎస్ సర్పంచ్ ఎన్నికల ఫైనల్ రిజల్ట్స్ గ్రామ పంచాయతీలు మొత్తం భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో నూట ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఉంటే దాంట్లో బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థులు యాభై ఏడు మంది గెలిచిరు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు యాభై ఆరు మంది గెలిచిరు బీజేపీ నుండి ఒకయనే గెలిచిండు స్వతంత్ర అభ్యర్థులు పన్నెండు మంది గెలిచిరు భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒకటి ఎక్కువ బీఆర్ఎస్కి ఎక్కడ కూడా బీఆర్ఎస్ దగ్గలే భువనగిరిలో దూసుకొని ముందు పోయింది హోరాహోరీ ఫైట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి కాబట్టి భువనగిరిలో కూడా కొంత బీఆర్ఎస్ గట్టిగా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం తర్వాత ఇది ఒక కీలకమైనటువంటి వ్యవహారం మనం చూసుకుంటే ఇక్కడ రెండు వేల నూట ఎనభై ఓట్ల భారీ మెజారిటీతో బీఆర్ఎస్ అభ్యర్థి ఆ స్వప్న భాస్కర్ విజయమట ఇగో జనరల్ మహిళా స్థానంలో ఎస్సీ మహిళా అభ్యర్థిని నిలబెట్టిన మాజీ మంత్రి సింగిరేణి ఆ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి తర్వాత వనపర్తి నియోజకవర్గం గోపాల్పేట మండలం కేంద్రంలో అధికార కాంగ్రెస్ పార్టీ బెదిరింపులను తట్టుకొని రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో విజయమట మొత్తం ఓట్లు ఎన్ని ఉన్నాయి తెలుసా మొత్తం ఓట్లు మొత్తం ఓటర్లు నాలుగు వేల నాలుగు వందల నలభై ఉంటే పోలైన ఓట్లు నాలుగు వేల రెండు వందల ఎనిమిది చెల్లని ఓట్లు నూట పద్నాలుగు ఉన్నాయట దీంట్లో కాంగ్రెస్ అభ్యర్థి ఎల్లపోగుల సువర్ణకు వచ్చిన ఓట్లు కేవలం ఒక్క వెయ్యి నలభై తొమ్మిది ఓట్లు మాత్రమే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళకు అంటే స్వప్న అనేటటువంటి మహిళ బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసింది తర్వాత సువర్ణ అనేటటువంటి మహిళ కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసింది సువర్ణ అనేటటువంటి మహిళ కాంగ్రెస్ పార్టీ ఆమెకి వచ్చినటువంటి ఓట్లన్నీ దాదాపు ఒక వెయ్యి నలభై తొమ్మిది ఓట్లు వస్తే బీఆర్ఎస్ అభ్యర్థి స్వప్నాభాస్కర్కు వచ్చినటువంటి ఓట్లు మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చినాయి మెజారిటీ రెండు వేల నూట ఎనభై ఓట్లతో ఆమె గెలిచింది బీఆర్ఎస్ పార్టీ ఆమె ఎంత పెద్ద మెజారిటీ చూడరు ఇట్లా ఉన్నది ఊళ్ళే పరిస్థితి రేవంత్ నేమో ఇక్కడ ఊసుకుని అన్ని ముచ్చడి చెప్తున్నాడు ఏమో అద్భుతాలు చేసినాం భూకంపం బతలు కొట్టాం అనేటటువంటి తరహాలో రేవంతలు మాట్లాడుతున్నాడు నారాయణపేట డిసిసి అధ్యక్షుడు సొంత ఊర్లో సర్పంచ్ ఎన్నికలలో బిఆర్ఎస్ అభ్యర్థి విజయమట నారాయణపేటలో అంతే ఏడో చూసినా గిదే కథ సిద్దిపేట నియోజకవర్గం అది కూడా మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం ఏంది ఏం కథ అనేది చాలా క్లియర్ గా మనం డిస్కస్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం సిరిసిల్ల కూడా కొంచెం పైన ఉంటది అనుకుంటా అయి చలో చేవేల నియోజకవర్గం కూడా మనం మాట్లాడుకోవాలా చేవేల నియోజకవర్గం ఇప్పటి వరకు వచ్చినటువంటి సర్పంచ్ ఎన్నికల ఫలితాల వివరాలు చేవెల్ల నియోజకవర్గంలో బిఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ముప్పై రెండు మంది గెలిచిరు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ముప్పై ఐదు మంది గెలిచిరు భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఆరుగురు గెలిచిరు స్వతంత్ర అభ్యర్థులు ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళు పదమూడు మంది గెలిచిరు తర్వాత కలవకుర్తి కలవకుర్తి అసెంబ్లీ నియోజకవర్గం చూసుకుంటే బీఆర్ఎస్ బలపరిచినటువంటి వాళ్ళు ఇరవై ఐదు మంది గెలిచిరు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఇరవై ఐదు మంది గెలిచిరు భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ముగ్గురు గెలిచిరు స్వతంత్ర అభ్యర్థులు ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళు ఎనిమిది మంది గెలిచిరు కాబట్టి కలవకుర్తిలో కూడా సేమ్ సిచ్యువేషన్ తర్వాత రెండో విడత ఎన్నికలకు సంబంధించి ఫైనల్ రిజల్ట్స్ ఇదేడా సిరిసిల్ల నియోజకవర్గం తంగలపల్లి మండలమట ఇక మనం ఒకసారి సిరిసిల్లా నియోజకవర్గం తంగలపల్లి మండలానికి సంబంధించినటువంటి అంశం చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు పదిహేడు మంది గెలిచిరు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఏడుగురు గెలిచిరు బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థులు నలుగురు గెలిచిరు స్వతంత్ర అభ్యర్థులు ఇద్దరు గెలిచిరు అంటే భారతీయ జనతా పార్టీ రెండు తక్కువ అయితే తర్వాత ఇగో జైరాబాద్ నియోజకవర్గం చూసుకుంటే బీఆర్ఎస్ బలపరిచినటువంటి వాళ్ళు ఇరవై ఆరు మంది కాంగ్రెస్ బలపరిచినటువంటి వాళ్ళు ఇరవై తొమ్మిది మంది భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి వాళ్ళు ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులు ముగ్గురు సో ఇది రెండు ఒకటి సిరిసిల్లా నియోజకవర్గం తంగలపల్లి తర్వాత జైరాబాద్కి సంబంధించినటువంటి వ్యవహారం ఇగో దేవరకద్ర కాంగ్రెస్ ఎమ్మెల్యే సొంత గ్రామంలో కాంగ్రెస్ పార్టీని ఓడించి సంబరాలు చేసుకుంటున్న మహిళలు యూత్ వృద్ధులట జైరాబాద్లో జైరాబాద్కి సంబంధించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే సొంత గ్రామంలో ఇగో సంబరాలు చేసుకుంటున్నారు ఎమ్మెల్యే సొంత ఊళ్ళో ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే సంబరాలు జైరాబాదు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సొంత ఊర్లో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి జనాలు సమరాలు చేసుకుంటారు మా కొద్దు కాంగ్రెస్ అని మా ఊరికి ఏం రాలేదని చెప్పి చుర్రీగా డప్పు బ్యాండు కథ అటు అన్నట్టు జనాలు తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది జనాలు తలుచుకుంటే రాజ్యం కూలుతుంది రాజ్యం నిలబడుతుంది ఓరాక్షన్ చేసుకుంటా ఊళ్ళే గెలిచి ఊళ్ళే జనాలు ఓటేసి గెలిపిస్తే ఎమ్మెల్యేలకు ఒక్కొక్కనికి సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా వచ్చి హైదరాబాద్లో పండుకుంటారు గ్రామంలో తిరగరా జనాలు ఏం చేస్తురు తిన్నరా పన్నరా ఏం చేస్తుర్రు మంచిగా ఉన్నరా లేదా వాళ్ళ ఆరోగ్యం ఎట్లుంది వాళ్ళ ఊరు పరిస్థితి ఏంది వాళ్ళు తినడానికి తిండున్నా తాగడానికి నీళ్ళు ఉన్నాయా కట్టుకోవడానికి గుడలు ఉన్నాయా వాళ్ళ పరిస్థితి మనం తెలుసుకునే సిచ్యువేషన్ ఉందా ఎమ్మెల్యేలకు హైదరాబాద్లో పండుకుంటున్నారు క్యాంప్ ఆఫీస్ పోతురు క్యాంప్ ఆఫీస్లో ముచ్చట పెడుతురు హైదరాబాద్కి వస్తూ మన సెక్రటరీలో కూర్చుడు గంతే లేకపోతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో వచ్చి పండుకోవాలి గంతే గిదా ఎమ్మెల్యేల కథ జనాలు గిట్లనే చేస్తారు యశస్విని రెడ్డి ఊళ్ళే తొడలుగోడుతురు జనం తొడలు అది కూడా చూపిస్తాగు ఎట్లా ఉంటుందో జనాలు అలుసుకుంటే మీకు తెలవాలి కదా ప్రభుత్వానికి కూడా ఇగో పాలకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే యశస్విని యశస్విని రెడ్డికి షాక్ ఝాన్సీ రెడ్డి సొంత గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమి పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండలం చెర్లపాలెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై ఎనభై రెండు ఓట్ల తేడాతో గెలిచిన కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి ధర్మారావు మహేందర్ అటూడు యథం కాంగ్రెస్ పార్టీ ఆయనకు మద్దతు ఇచ్చిర్రు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రెబల్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అదే పార్టీ నుండి రెబల్ గా పోటీ చేసినటువంటి ఆయన గెలిచారు గట్టు జనాలు నలుసుకుంటే దేవరకద్ర సంబంధించినటువంటి మీకు చూపించిన కదా దేవరకద్రేనా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నది ఆ దేవరకద్ర ఆ సమరాలు దేవరకద్ర సంబంధించినటువంటి సమరాలు మీరు చూసారు తర్వాత కాగాజ్ నగరు జనగామ మీరు చూసిర్రు సర్పంచ్ ఎన్నికల ఫలితాలు ఇప్పటి వరకు ప్రకటించిన ఎస్ సో ఇది ఓరాల్గా ఉన్నటువంటి అంశం సిరిసిల్ల నియోజకవర్గంలో రెండో విడత పంచాయతీ ఎన్నికల గులాబీ పార్టీ ఎన్ని సీట్లు గెలిచిందంటే దాదాపు ముప్పై సర్పంచ్ స్థానాలకు ముప్పై సర్పంచ్ స్థానాలకు గాను ఇరవై స్థానాలు గెలుచుకున్న బీఆర్ఎస్ అట సింగిల్ డిజిట్ గా పడిపోయిన కాంగ్రెస్ పార్టీ అట ప్రతి గ్రామాలలో ఆ మూడో స్థానంలో నిలిచిన డిపాజిట్లు కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల సో ఇది సిరిసిల్లకు సంబంధించినటువంటి వ్యవహారం సిద్దిపేటలో అయితే కంప్లీట్ బీఆర్ఎస్ కంప్లీట్ బిఆర్ఎస్ హవా దాదాపు ఎనభై సీట్లు ఏదో గెలిచినట్టున్నారు ఇక రేవంత్ అనేమో డప్పు కొట్టుడు గపాలు కొట్టుడు భూకంప బదులు కొట్టినాం అద్భుతం చేసినాం అని చెప్పి రేవంత్ అన్న మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసిండు సీన్ కట్ చేస్తే సిద్దిపేటలో మొత్తం వారు వన్ సైడ్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ చూసినాం ఇది అంటారు కదా ఒక్క మోగాడు అంటారు చూడు ఘటన అయిపోయింది అన్నట్టు సిరిసిల్ల సిద్దిపేట నియోజకవర్గంలో వారు వన్ సైడ్ తొంభై ఒక్క స్థానాల్లో ఇప్పటికే ఎనభై ఆ సర్పంచ్ స్థానాలకు కైవసం చేసుకున్న బీఆర్ఎస్ కేవలం ఐదు స్థానాలకి పరిమితమైన కాంగ్రెస్ రెండు స్థానాలకు పరిమితమైన బీజేపీ అని చెప్పి ఇది సిరిసిలకి సిద్దిపేటకు సంబంధించినటువంటి వ్యవహారం సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గంలో దాదాపు తొంభై ఒక స్థానాలు ఉంటే దాంట్లో ఎనభై కంప్లీట్గా బీఆర్ఎస్ గెలిచింది ఇక రెండు మూడు ఏదో కాంగ్రెస్ ఐదు గెలిచినట్టుంది ఇక రెండు బీజేపీ అంటే సిద్దిపేటలో ఉంటుంది కథ సో ఓవరాల్గా ఇది సర్పంచ్ ఎలక్షన్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ రేవంత్ అన్న ఈకే టెన్షన్లు ఉండడట రేపు మూడో విడత పదిహేడో తారీఖు కదా అన్న పర్షాన్ ఎక్కడ కత్తిది ఎట్లా గెలుస్తున్నారు బీఆర్ఎస్ ఏం జరిగిందని చెప్పి రేవంత్ అన్న రిపోర్ట్ తెప్పించుడు ఇంటెలిజెన్స్ రిపోర్టు ఆ కథ ఈ కథ సర్వే రిపోర్ట్ తేర్రీ ఆ గ్రామంలో ఎట్లా గెలిచిరు ఈ గ్రామంలో ఎట్లా అని చెప్పి అన్న పర్శాన్ పరిశాన్ అవుతున్నాడు ఆగం ఆగమవుతుడు రేవంత్ అన్న ఎంత ఆగమైనా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కనబడుతున్నది ఇప్పుడు ఇదే కదా ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్ కదా సిద్దిపేటలో హరీష్ రావు ఏం చేయలేదు హరీష్ తోటి ఏం కాలేదని చెప్పినటువంటి రేవంత్ అన్నే ఇదే సిద్దిపేట నియోజకవర్గంలో తొంభై ఒక స్థానాలు ఉంటే సర్పంచ్కి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ తొంభై ఒకటి ఉంటే ఎనభై గ్రామ పంచాయతీలు మొత్తం కాంగ అది బీఆర్ఎస్ గెలిచారు సిద్దిపేటలో ఇక్కడే అర్థమైపోయింది కదా రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఇది ఒకటే కాదు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల సొంత ఊళ్ళే ఓడిపోయారు ఒక ఆడ ఓ వీడియో ఉండే కానీ అది వేయనట్టుంది కానీ చూపిస్తుండే మీకు ఏడా యశస్విని రెడ్డి ఉంది కదా ఆ ఊళ్ళే కాంగ్రెస్ పార్టీ అని ఓడగొచ్చి తోడలు కొడుతురు ఇంకా ఉంటది మాత్రం అని చెప్పి అంటే జనాలు ఇట్లుంటారు అన్నట్టు కథ నిన్ననే చూపించిన వీడియో కానీ ఒక్క ఎమ్మెల్యే ఎడబాయే వీడియో ఒక్క ఎమ్మెల్యే కూడా ఉంటే నియోజకవర్గంలో తిరిగే పరిస్థితుందా ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో ఈ ఖాద్రలో సరే ఆ వీడియో ఏమైనా పోయినట్టుంది సో ఇది ఓవరాల్గా రిజల్ట్స్కి సంబంధించినటువంటి వ్యవహారం సో రకరకాల అంశాలు జరిగినటువంటి పరిస్థితి ఎలక్షన్ రిజల్ట్స్కి సంబంధించినటువంటి అంశంలో ఒక్క ఓటుతో ఒక మహిళ గెలిచింది అమెరికా నుండి అలా మామ వచ్చినట్టుంది అలా మామ వచ్చి ఒకటే ఓటు వేసినట్టు వాళ్ళ మామ ఒక్క ఓటుతో అమ్మ బయటపడ్డది ఒక్క ఓటు ఇప్పుడు కొంతమంది సర్పంచ్లో ఓరాక్షన్ ఎట్టు ఉంటుంది ఎరికైనా పోటీ చేసేటోళ్ళు ఏవాడు హైదరాబాద్లో ఉన్న రాారి ఎందుకు ఒక్క ఓటుతో బయటపడతారు ఎరికైనా మూడు ఓట్లతో గెలిచిన వాళ్ళు కూడా కాబట్టి ప్రతి ఓటు ఇంపార్టెంటే పోటీ చేసే ఇప్పుడు పోటీ చేసినటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీలో కూడా చెప్తున్నా హైదరాబాద్లో ఉన్న రారతి అమెరికాలో ఉన్న రారితి అంటే ఒత్తే ఒక ఓటుతోనన్నా బయటపడతావు కదా అందరూ ఇంపార్టెంటే ఓటర్లను ఎప్పుడు కూడా మీరు చిన్న చూపు పెట్టద్దు ఏం కాదని చెప్పి అందరూ రావాల్సిందే అందరూ ఓటేయాల్సిందే ఆ బాధ్యత పోటీ చేసినటువంటి వాళ్ళపైన కూడా ఉంటుంది అందరు రావాలని అనుకోవాలి సో ఇది ఎలక్షన్ రిజల్ట్స్ కొంత కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరంగానే మారినటువంటి సిచ్యువేషన్ చూద్దాం ఏం జరగబోతుందో అందరికీ నమస్తే థ్యాంక్ యూ సో మచ్ జై తెలంగాణ